వివక్ష ఏందని మేము అడుగుతున్నాం. ఇంతవరకు ఈ రోడ్లు పగలగొట్టి రెండు సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు రోడ్లు వేయలేదు. పెత్తందారులు అంటే ఎవరు, పేదవాళ్ళు అంటే ఎవరు? పేదవాళ్ళకి మీరు ఏం న్యాయం చేశారు? పెత్తందారైన మురుగుడు హనుమంతరావు ఇంటి ముందు రోడ్డు వేశారు. పేదవాడైన మా దళితుల ఇంటి ముందు మధ్య రోడ్లు ఎందుకు వేయలేదు అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు నవరత్నాలు పథకాలు ఉన్నాయా?
నవరత్నాలు
పథకాలు తీసేయనా?
మీరు ఉండండి, మీరు లేని మీరు పథకాలేదు మనుషులుగా ఇచ్చేది అందరికీ వస్తారు, ప్రతి వాళ్ళకి.
పథకాలు కాదన్నా, మా పల్లికి ఏం చేశారు అది చెప్పండి. ఏంటది? ఎంతమందికి వస్తున్నాయి పథకాలు? ఎంతమందికి వస్తున్నాయి అన్నా?
మీరు ఇది నేను చూస్తున్నా, ఇది చేస్తారు.
పల్లికి ద్రోహం చేశారు మీరు.
మీరు ఎవరికి ద్రోహాలు ఎవరు చేశారో ప్రజలకు తెలుసు.
నువ్వు అరవమాక, నువ్వు అరవమాక, నువ్వు అరవమాక,
మీరు నాకు తెలుసుగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు.
అన్నా, నువ్వు అరవమాక, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇన్ని కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇచ్చే మనిషిని పట్టుకొని మీరు పార్టీ దృష్టిలో ఇంకా మాట్లాడుతుంటే మనకి దళితులకి న్యాయం ఎవరు చేస్తున్నారో మీ గుండెల మీద చేసుకొని
ఎవరండి అదే
రండి, చర్చ పెడదాం.
చర్చిలో పోయి మనం చెప్దాం ఎవరు చేశారో. నిజంగా ఈ 5 సంవత్సరాలు ఎవరు చేశారో దళితులు తలెత్తుకొని,
అన్నా,
సైట్
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తలెత్తుకొని ఈ రాష్ట్రంలో తిరుగుతుంది ఈ 5 సంవత్సరాలు కాదా అని మీరు ఆలోచించుకోండి.
కమిటీ హాల్ మనకి చిరంజీవి గారు వచ్చి కమిటీ హాల్ మనకి ఇస్తానని మాట ఇచ్చారు.
అది నేను అది కాక
ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. అది ఏది అప్పుడు అయింది, ఇప్పుడు ఎట్టిస్తారన్నా?
మనకి ఇస్తాను మాట ఇచ్చేసారు. కమిటీ హాల్ మనకి ఇస్తాను మాట ఇప్పుడు ఇస్తాను చెప్పారు, మాట ఇచ్చారు కదా, ఇప్పుడు ఇస్తాను మాట ఇచ్చారు మనకి.
ఎవరు మీరు?
ఎట్టిస్తారన్నా? ఎలా ఇస్తారు?
నువ్వు ఉండరా, నువ్వు
ఇప్పుడు ఉన్నారు అధికారంలో, ఇప్పుడు ఇవ్వను ఇప్పుడు ఉన్నారు కదా అధికారంలో.
నువ్వేందన్నా, మీరు ఏం చేశారు?
ఎవరు?
ఏదో
మీరేం చేశారు? మీరేం చేశారు?
మీరు
అధికారంలో ఉంది ఎవరు? అధికారంలో ఉంది ఎవరు అన్నా?
మీకు న్యాయం చేసేవాళ్ళు ఇక్కడ.